నా పేరు లక్ష్మీ నాగమణి. మా ఊరు మండాది. నా భర్త ఊరు మాచర్ల. నాకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు. పాప రెండు సంవత్సరాలకు పుట్టింది. రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలు పుట్టింది. మూడు సంవత్సరాల పాపకి నా నా భర్త లైంగిక దాడి చేశాడు. నా పాపను అనేక విధాలుగా బాధ పెట్టాడు. అయితే నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నేను మా నాన్నకు ఫోన్ చేసి పిలిపించుకొని వెళ్ళిపోయా. అయితే నేను నాకు అక్కడికి వెళ్ళాక మళ్ళీ పెద్ద మన పెద్ద మనుషుల పూర్వకంగా నా భర్త మంచి బాగా చూసుకుంటానని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చుకున్నాడు. నా పుట్టింట్లో నేను రెండు సంవత్సరాలు ఉన్నాను ఇలా జరుగుతుందని. కానీ ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కాల. అట్లా బంధువులకి చెప్పుకోను, అట్లా స్నేహితులకి చెప్పుకోలేను, చుట్టాలకి చెప్పుకోలేను, ఎవరికి చెప్పుకోలేను. ఎవరికి చెప్పినా వేరే ఉద్దేశంగా తీసుకుంటున్నారు. అందుకే నేను ఎవరికి చెప్పుకోకుండా నాలో నేనే దాచిపెట్టుకున్నా. తర్వాత ఇక్కడ తీసుకొచ్చుకొని నన్ను మళ్ళీ నాకు తీసుకొచ్చుకున్న వారం బాగానే చూసుకున్నాడు. తర్వాత నా కూతుర్ని మళ్ళీ ఇలా చేయటం జరుగుతుంది. నేను ఒకరోజు చూశాను, పాప మీద నుంచి పడుకోలేకపోవటం నేను చూశాను. ఏంటని అడిగితే ఏం చెప్పలేదు, సమాధానం ఏం చెప్పలేదు. నైట్ నా దగ్గర పడుకున్న పాప తెల్లారి ఆ అబ్బాయి దగ్గర పడుకుంటుంది. ఏంది పాప నా దగ్గరే పడుకుంది కదా, నీ దగ్గరికి ఎలా వచ్చిందంటే ఏం చెప్పట్లేదు, మెలకొండ వెళ్ళిపోతున్నాడు. పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నేను స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. నీకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయమే చేస్తానని పోలీసులు నాకు చెప్పారు. పోలీస్ స్టేషన్లో పోలీసులు మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తానంటున్నారు. ఆ నమ్మకం నాకుంది. మీడియా ముందు రావటానికి కారణం ఏంటంటే నాకు జరిగిన ఈ వేదన ఏ ఆడకూతురికి జరగకూడదని. ఒక బిడ్డకి కన్న తండ్రి దగ్గరే రక్షణ లేకపోతే ఇంకెక్కడి నుంచి వస్తుంది రక్షణ? సమాజంలో ఇలాంటి జర జరగకూడదని న్యాయం కోసం నేను నిలబడతాను. నన్ను ఇంకోటి ఇంకోటి అయితే కాదు.